tenali Ramakrishna కవి కళాక్షేత్రంలో శుక్రవారం సాయంత్రం జరిగే సూపర్‌స్టార్ కృష్ణ ద్వితీయ వర్ధంతి ప్రత్యేక కార్యక్రమాలలో కళాభిమానులందరూ పాల్గొనాలని ప్రముఖ సినీ మాటల రచయిత సాయి మాధవ్ బుర్రా కోరారు. సూపర్‌స్టార్ కృష్ణ జీవితకాల సాఫల్య పురస్కార ప్రదానోత్సవం, సినీ సంగీత విభావరి జరుగుతాయని చెప్పారు.
సూపర్‌స్టార్ కృష్ణ ద్వితీయ వర్ధంతిని రేపు శుక్రవారం తెనాలిలో ఘనంగా నిర్వహించే విధంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో రేపు సాయంత్రం నుండి కూడా ప్రత్యేక కార్యక్రమాలు కూడా నిర్వహించేందుకు ఇక్కడ విస్తృతంగా కూడా ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. కళల కానాచి తెనాలి వేద గంగోత్రి ఫౌండేషన్తో పాటు సూపర్‌స్టార్ కృష్ణ, మహేష్ బాబు అభిమానుల ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నారు. అసలు రేపు సాయంత్రం ఏ విధంగా ఈ కార్యక్రమాలు జరగబోతా ఉన్నాయి, ఎటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు అనేది కూడా మనతో పాటు ప్రముఖ సినీ మాటల రచయిత సాయిమాధవ్ బుర్రా గారు ఉన్నారు. మనతో పాటు ఆ ఏర్పాట్లు ఇక్కడ కళాక్షేత్రంలో రేపు సాయంత్రం జరగబోతున్నటువంటి ఏర్పాట్లు మొత్తంగా కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు సాయిమాధవ్ గారు. మనతో పాటు ప్రస్తుతం ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఎట్లా జరుగుతూ ఉన్నాయండి ఏర్పాట్లు? సూపర్‌స్టార్ కృష్ణ గారు అంటే కూడా మన తెనాలి ప్రాంతవాసి, మన బుర్రిపాలెం బుల్లోడు, మంచి అభిమానులు ఉన్నారు, మంచి మంచి గుర్తింపు ఉంది. ఆయన చనిపోయి రేపటికి 2 సంవత్సరాలు అవుతుంది. ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
రేపు super star Krishna life achievement award అని చెప్పేసి ఈ సంవత్సరం నుంచి మేము మొదలు పెడుతున్నామండి. ఇది కళల కాణాచి తెనాలి వేదగంగోత్రి ఫౌండేషన్ విజయవాడతో పాటు ముఖ్యంగా super star Krishna cultural wing Tenali వాళ్ళు నిజంగా కృష్ణగారి కోసం ప్రాణం ఇచ్చేటువంటి అభిమానులు ఉన్నారండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కృష్ణగారి కోసం ప్రాణం ఇచ్చే అభిమానులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నాకు ఫోన్ల మీద ఫోన్లు, ఏదన్నా చేద్దాం ఏదన్నా చేద్దాం, ఎక్కడెక్కడి నుంచో వేరే వేరే ఊళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా నాకు ఫోన్లు చేసి, ఏమండి మీ తెనాలి కార్యక్రమాలు చేస్తున్నారు, కృష్ణగారి మీ ఊరే కదా, మరి తెనాలి ఏదైనా చేయాలి కదా. కృష్ణగారి మొట్టమొదటి వర్ధంతి కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటిసారి చేసింది తెనాలిలోనే మనమే చేసాం. సో ఈసారి super star Krishna cultural wing అని కొత్తగా ఏర్పడి వాళ్ళు మమ్మల్ని సంప్రదించి ఇట్లా మనం చేద్దాం అనుకుంటున్నామండి, మీ కోఆపరేషన్ కూడా కావాలన్నప్పుడు 100కి 100% ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మనం కలిసి చేద్దామండి అని చెప్పి నేను అనటం జరిగింది. అందులో భాగంగా ఈ సంవత్సరం నుంచి ఏమిటంటే super star Krishna life achievement award పురస్కార పారితోషికంగా 25,000 రూపాయలు కూడా నిర్ణయించడం జరిగింది. ఎవరికి ఇవ్వాలి ఈ అవార్డు, మొట్టమొదటిసారి ఎవరికి ఇస్తే దీనికి న్యాయం జరుగుతుంది అని ఆలోచించినప్పుడు మాకు కనిపించిన ఒకే ఒక వ్యక్తి అండి, మాధవరావు గారు, చేబ్రోలు మాధవరావు గారిని. కృష్ణ గారిని అభిమానించే ప్రతి ఒక్కరికి ఆయన పేరు తెలుసండి. ఎవరంటే ఆయన కృష్ణ గారి పర్సనల్ మేకప్ మ్యాన్. మొట్టమొదటిసారి కృష్ణ గారికి మేకప్ చేసినటువంటి మేకప్ మ్యాన్ ఆయనే, పదండి ముందుకు అనే సినిమాలో. ఆ తర్వాత ఆయన హీరో అయిన తర్వాత సాక్షి నుంచి ఆయన చివరి సినిమా దాకా, ఆయన తుది శ్వాస విడిచేదాకా ఆయనకి మాధవరావు గారు తప్పించి ఇంకెవరు మేకప్ చేయలేదండి. ఈరోజు మనం కృష్ణ గారిని మనం అల్లూరి సీతారామరాజు గారిలాగా చూసినా, మోసగాళ్ళకి మోసగాళ్ళు కౌబాయ్లాగా చూసినా, కురుక్షేత్రంలో అర్జునుడిగా చూసినా, ఇంకా ఎన్ని రకాలుగా ఆయన 350 సినిమాల్లో రకరకాల క్యారెక్టర్స్ చేశారు. ఆ క్యారెక్టర్స్ అన్నీ కూడా ఆయన ఆహార్యాన్ని తీర్చిదిద్ది ఆయనకి ఆ పరకాయ ప్రవేశం చేయించింది మాధవరావు గారు. సో ఈ రోజున మాధవరావు గారికి ఆ అవార్డు ఇస్తుంటే కృష్ణ గారు ఎక్కడున్నా కూడా ఆయన ఆనందపడిపోతారండి. సో ఆయనకి ఆయన ఆత్మశాంతి చేకూరుతుంది. సో మొట్టమొదటిసారి ఆయన ఆ అవార్డుని మాధవరావు గారికి ఇస్తున్నామండి. ఇది రేపు సాయంత్రం 5 గంటల దగ్గర నుంచి 6 గంటల దాకా ఈ పురస్కార కార్యక్రమం ఉంటుంది. ఈ పురస్కార కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నక్కా ఆనందబాబు గారు వస్తున్నారు, అలాగే బుద్ధా వెంకన్న గారు వస్తున్నారు, అలాగే మన కృష్ణ గారితో పాటు ఎన్నో సినిమాలు ప్రొడ్యూస్ చేసిన కృష్ణ గారి బంధువు మన శాఖమూరి మల్లయ్య గారు కూడా వస్తున్నారు. మల్లయ్య గారు ప్రధాన వక్త. అలాగే మా వేదగంగోత్రి ఫౌండేషన్ విజయవాడ వ్యవస్థాపక అధ్యక్షులు వరప్రసాద్ గారు ఒక ప్రధాన వక్త. అలాగే కృష్ణ గారి అభిమాని tenali తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, tenali టౌన్ అధ్యక్షులు హరిప్రసాద్ గారు ఒక ప్రధాన వక్త. అలాగే ఈ super star Krishna cultural wing వ్యవస్థాపక అధ్యక్షులు ఈదర పూర్ణచంద్ గారు, వారు సభకి అధ్యక్షత వహిస్తారు. నేను సభా ప్రారంభం చేస్తాను. అలాగే ఇంకా మన నన్నపనేని రాజ్కుమార్ గారు వస్తున్నారు, బుద్ధా వెంకన్న గారు, వీళ్ళందరూ చాలా వస్తున్నారు. అందరూ కూడా కృష్ణ గారి మీద అభిమానంతో ఖచ్చితంగా. సో ఇది కృష్ణ గారిని స్మరించుకుంటూ, కృష్ణ గారు అంటే tenali కి ఆయన గర్వకారణం అండి. నాలాంటి ఎంతోమందికి tenali నుంచి ఈ రోజున సినిమా ఇండస్ట్రీకి వెళ్ళి సినిమా ఇండస్ట్రీలో నిలబడుతున్నారు అంటే దానికి మా అందరికీ ఇన్స్పిరేషను కృష్ణ గారు. నేను ఎన్టీ రామారావు గారి అభిమాని అయినా కూడా కృష్ణ గారు నా ఇన్స్పిరేషన్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్తున్నాను నేను. సో నాకు అందులో దాపరికాలు లాంటివి ఏమీ లేవు. నేను ఎన్టీ రామారావు గారికి విపరీతం అభిమానిని, పిచ్చి అభిమానిని. నేను అంత అభిమానం అనేది అందరికీ తెలిసిన విషయమే. అంత మాత్రం చేత నేను అక్కినేని నాగేశ్వరరావు గారికి అభిమానిని కాకుండా పోను, కృష్ణ గారికి అభిమానిని కాకుండా పోను. ఎందుకంటే నేను సినిమా అభిమానిని. సో కృష్ణ గారంటే పడి చచ్చిపోయేవాడు. నేను రామారావు గారు అంటే ఎలా పడి చచ్చిపోతానో, కృష్ణ గారంటే పడి చచ్చిపోయేవాళ్ళు అలా ఉన్నారు. సో అందరూ కూడా రండి రండి, ఈ ఉత్సవంలో పాలు పంచుకోండి. కృష్ణ గారు ఎక్కడికి పోలేదు, కృష్ణ గారు ఇంకా ఉన్నారు, ఉంటారు. కృష్ణ గారు బ్రతికే ఉన్నారు, బ్రతికే ఉంటారు. కలకాలం చిరకాలం ఆయన మనతో పాటు ఉంటారు. రేపు మనందరం వద్దాం, కృష్ణ గారితో పాటు కలిసి ఈ ఉత్సవంలో పాల్గొందాం. మనతో పాటే ఉంటారు కృష్ణ గారు. కృష్ణ గారు అంటే కేవలం ఒక 6 అడుగుల శరీరం కాదు, కృష్ణ గారు అంటే సినిమా.
కృష్ణగారి సినిమా ఉన్నంతకాలం కృష్ణగారు బతికే ఉంటారండి. ఆ సూపర్ స్టార్ ఉండే ఖచ్చితంగా ఉంటాడు. ఆయన సూపర్ స్టార్ బతికే ఉన్నాడు. రేపు మన ప్రోగ్రాం జరుగుతుందంటే ఆయన ఇక్కడే ఉంటాడు, మనతో పాటే ఉంటాడు. ఆయన మనతో పాటు కలిసి ఈ ప్రోగ్రాం ఎంజాయ్ చేస్తాడు ఆయన. సో కృష్ణగారి అభిమానులు అందరూ ఎక్కడ ఉన్నా ఏ మూల ఉన్నా అందరూ తీరిక చేసుకుని రండి, కృష్ణగారి కోసం రండి. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృష్ణగారి అభిమానుల్ని, సినిమా అభిమానుల్ని, సినిమా ప్రేక్షకుల్ని, కళా పోషకుల్ని, కళాభిమానుల్ని, కళాప్రియుల్ని, కళాకారుల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నానండి. నమస్తే, అందరికీ ఆహ్వానం.
ఖచ్చితంగా రేపు సాయంత్రం శుక్రవారం సాయంత్రం 5 గంటల నుంచి కూడా tenali ప్రాంతం నుంచి సూపర్ స్టార్ కృష్ణ బుర్రిపాలెం ప్రాంతం నుంచి సినీ రంగానికి వెళ్ళి దాదాపు 350కి పైగా చిత్రాల్లో నటించి tenali ఖ్యాతిని సినీ వీణీల ఆకాశంలో కూడా చాటి చెప్పారు. ఎంతో ఖ్యాతి సంపాదించారు, tenali ప్రాంతానికి గుర్తింపు తీసుకొచ్చారు. అటువంటి కృష్ణ గారిని స్మరించుకుంటూ కూడా రేపు రెండవ వర్ధంతి సందర్భంగా రేపు సాయంత్రం 5 గంటలకు tenali కళల కానాచి tenali వేదగంగోత్రి ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో, అట్లాగే కృష్ణ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్ వీళ్ళందరితో కలిసి కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లుగా కూడా సాయి మాధవ్ గారు చెప్తా ఉన్నారు. రేపు సాయంత్రం ఖచ్చితంగా 5 గంటలకు నుంచి కూడా 6 గంటల వరకు సూపర్ స్టార్ కృష్ణ జీవితకాల సాఫల్య పురస్కారం, సూపర్ స్టార్ కృష్ణ సినిమాల్లో ఆయనకి పర్సనల్ మేకప్ మ్యాన్గా ఉన్నటువంటి చేబ్రోలు మాధవరావు గారికి కూడా ఈ జీవితకాల సాఫల్య పురస్కారం ప్రదానం చేయడం జరుగుతుందని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. 5 గంటల నుంచి 6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత 6 గంటల నుంచి కూడా 9:30 గంటల వరకు కూడా సినీ సంగీత విభావరి కార్యక్రమం జరుగుతుంది. దాదాపుగా కూడా సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి అనేక చిత్రాలకు సంబంధించిన పాటలకు సంబంధించిన మ్యూజికల్ నైట్ కూడా జరుగుతుంది. కృష్ణ అభిమానులు, మహేష్ బాబు అభిమానులు, ఈ ప్రాంత కళాభిమానులు అందరూ కూడా వేలాదిగా తరలివచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయాలి. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సంవత్సరం సూపర్ స్టార్ కృష్ణ పీరియడ్ కూడా ఈ జీవితకాల సాఫల్య పురస్కారం వివిధ రంగాల్లో ఖ్యాతి గడించినటువంటి ప్రముఖులు కూడా ప్రదానం చేయనున్నట్లు కూడా సాయి మాధవ్ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ అనిల్తో గోపిచంద్, S news.